Hi friends, welcome to Badiri mom's lifestyle. ఈరోజైతే నేను మా పిల్లల లంచ్ బాక్స్లకైతే pudina rice అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.
మూడు గ్లాసుల రైసు ముందు నీట్గా క్లీన్ చేసుకొని నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని నీట్గా కడుక్కొని నానపెట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని నానపెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అయినా. నేనైతే ఈరోజు మార్నింగ్ మా పిల్లలకి లంచ్ బాక్స్లకైతే pudina rice చేస్తున్నాను. ఇప్పుడు pudina, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టమోటా, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగ, చెక్క, మిరియాలు ఇవన్నీ మిక్సీ వేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇదంతా మెత్తగా మిక్సీ వేసుకుందాము. ఈ విధంగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు నూనె వేసుకోవాలి. టూ స్పూన్స్ నూనె వేసుకుంటే వన్ స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి చెక్క, లవంగ, యాలకులు, షాజీరా కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవటానికి సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. నేనైతే ఈ మీల్ మేకర్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో అయితే నానపెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి పసుపు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ నానబెట్టుకున్న మిల్ మేకర్లు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి ఇదంతా తిప్పుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ వేసుకున్న pudina పేస్ట్ అంతా దీంట్లో వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు దీన్ని అయితే వేపుకోవాలి.
మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఒకసారి ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి one and half glass water అయితే యాడ్ చేసుకోవాలి. టోటల్ ఇప్పుడు four and half glasses water అయితే వేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ వాటర్ని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఈ వాటర్ కొంచెం సాల్ట్గా ఉండాలి, అప్పుడు రైస్కి కరెక్ట్గా సాల్ట్ అన్నది పడుతుంది. ఒకవేళ సాల్ట్ కనుక తగ్గితే ఇప్పుడు సాల్ట్ అన్నది యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అయితే తగ్గింది, దీంట్లో సాల్ట్ అన్నది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇది బాగా తెరలే వరకు అయితే దీన్ని అయితే మరగనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్నంతా బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఎసురు తెరులుతుంది కాబట్టి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అయితే దీంట్లో వేసుకుందాము. రైస్ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడైతే రైస్ని అయితే ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒకసారి మూత ఓపెన్ చేసుకొని ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని దీన్ని అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి రైస్ అంతా ఇలా కలుపుకోవాలి. రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఫైనల్గా pudina rice అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. పిల్లలకు కనుక ఇలా చేస్తే లంచ్ బాక్స్లోకి వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారు. మా పిల్లలకైతే ఇంకా స్కూల్స్ ఫుల్ డేసే ఉన్నాయి, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి దీంట్లోకైతే నేను పెరుగు చట్నీ అయితే చేస్తున్నానండి.
ఫైనల్గా pudina rice అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching this video.